Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. కేటీఆర్ రేవంత్ రెడ్డి వ్యాఖ్యలకి కౌంటర్గా లోకేష్ నేను కలిస్తే తప్పేంటి అని మాట్లాడుతూ మేమిద్దరూ స్నేహితులమే అని చెప్పాడు. సరే, బాగానే ఉంది. బట్ అంతకుముందు ఎలక్షన్స్లో మనం చూసుకుంటే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి చాలా మంచి స్నేహితుడు. ఆ రోజు జరిగినటువంటి ఎన్నికల తర్వాత జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కావడం, కేసీఆర్ రావడం, అంటే బేసిక్గా వైఎస్ఆర్సీపీ బీఆర్ఎస్ ఈ రెండు పార్టీల మధ్య ఉన్నటువంటి బలమైనటువంటి బంధం ఏ రకమైనటువంటి బంధం అంటే ఏ స్కామ్ జరిగినా ఇద్దరికీ మూలాలు అందులో దొరుకుతూనే ఉన్నాయి. కాళేశ్వరం జరిగినా ఇంకొకటి జరిగినా అందులో వైసీపీకి కూడా ఒక వాటా అనేది ఎప్పటికప్పుడు కనిపిస్తోంది అంటూ అనేక మంది మాట్లాడుతున్నారు. అయితే ఇప్పుడు లేటెస్ట్గా సంచలనం అవుతున్నటువంటి ఆంధ్రప్రదేశ్లోని లిక్కర్ స్కామ్, తెలంగాణలోని ఫోన్ ట్యాపింగ్ స్కామ్, ఇందులో కూడా వాటాలు బాగానే ఉన్నాయి. ఒకరికొకరు పరస్పరం విధిగా సహకరించుకున్నారు అనేటువంటిది ఇక్కడ బయటపడుతున్నటువంటి అంశం. వార్తల్లోకి వెళ్తే దాదాపుగా ఆర్థిక సహకారం కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇవన్నీ కూడా చాలా కీలకంగా మారాయి. సుదీర్ఘకాలం దేశం బయట గడిపి తిరిగి వచ్చిన సునీల్ రావుకి ఈ లిక్కర్ కేసులో లింక్ ఉన్నట్టుగా కూడా బయటపడుతోంది. అది ఒకటైతే, తర్వాత దుబాయ్లో ఉన్నటువంటి ఒక ఫ్లాట్లో ఈ లిక్కర్ కేసులో ఉన్నటువంటి నిందితులు, అలాగే ఫోన్ ట్యాపింగ్ కేసులో ఉన్నటువంటి నిందితులు ఇద్దరూ కూడా తలదాచుకోవడానికి చక్కటి ఆశ్రయాన్ని అక్కడ పొందడం జరిగింది అని చెప్పి కూడా చెప్తున్నారు. ఫోన్ ట్యాపింగ్ స్కామ్లో ఉన్నటువంటి మీడియా సంస్థ అధినేత శ్రవణ్ రావు, అలాగే దుబాయ్లోనే ఈ లిక్కర్ స్కామ్కి సంబంధించి ఉన్నటువంటి కొంతమంది, వీళ్ళందరికీ కూడా అక్కడ షెల్టర్ ఇచ్చారు. అదే అద్దె ఇంకోట అనేది మనకి తెలియదు, కానీ మొత్తానికి వీళ్ళందరూ కూడా అక్కడే ఉన్నారనేది ప్రధాన వార్తాపత్రికల్లో కూడా వచ్చినటువంటి అంశం. దీనికి సంబంధించి ఫిర్యాదు కూడా అయ్యింది ఆ ఫ్లాట్ ఓనర్ సహా ఆధారాలతో. మొత్తం వాళ్ళందరూ కూడా ఇప్పుడు ఇక్కడికి వస్తున్నట్టుగా కూడా తెలుస్తున్నటువంటి అంశం. సో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో ఫోన్ ట్యాపింగ్ విషయం అనేది అందరికీ తెలిసిందే. అప్పటి నుంచి కూడా మొత్తం అంతా జరిగింది. దుబాయ్ బంధంలో తెలంగాణ ట్యాపింగ్ నిందితుడి ఫ్లాట్లోనే లిక్కర్ స్కామ్ దొంగల మకాం వేశారు. చాణక్యతో పాటు మరో నలుగురు కూడా అందులోనే ఉన్నారు. అదే ఫ్లాట్లో శ్రవణ్ రావు కూడా బస చేశాడు. సో ఇద్దరికీ కలిపి దుబాయ్ అయితే సేఫ్గా ఉంటుంది, ఎవరు అక్కడికి రారు అని చెప్పి అందరూ ఒకే చోట కూర్చొని కూడబలుక్కున్నట్టుగా కూడా తెలుస్తున్నటువంటి అంశం. చాలా అతిపెద్ద భారీ హోటల్లోనే ఇవన్నీ కూడా అయ్యాయి. అలాగే ఫ్లాట్ ఓనర్ కూడా శ్రవణ్ రావే అని చెప్పి చెప్తున్నారు. ఇక సహయజమాని అరెస్టుకు కూడా అద్దెకి వాటా చెల్లించలేదు అని చెప్పి కూడా వార్తలు అయితే మనం చూస్తూనే ఉన్నాం. సో మొత్తానికి ఇది ఎలా ఉందంటే పరిస్థితి, రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో జరిగినటువంటి ఫోన్ ట్యాపింగ్, అలాగే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో జరిగినటువంటి ఫోన్ ట్యాపింగ్, వీటన్నిటికీ సంబంధించి ఇవి చేసిన తర్వాత ఇండస్ట్రీ ఇండస్ట్రియలిస్టులని కానీ మిగతా వాళ్ళని కానీ ఏ విధంగా లొంగ తీసుకోవాలి ఇదంతా. సో ఈ లిక్కర్ స్కామ్కి ఆద్యంతం అంతా కూడా ఉన్నటువంటిది కర్త కర్మ క్రియ ఏపీలో ఉన్నటువంటి వాళ్ళే. వాళ్ళకి సహకారంగా ఏది కావాలంటే అది చేసేటువంటి విధంగా తెలంగాణ నుంచి కూడా, అందులోనూ ఆనాడు అధికారంలో ఉన్నటువంటి భారత రాష్ట్ర సమితి కూడా ఇతోధికంగా సహాయ సహకారాలు అందించింది అనేది చెప్తున్నటువంటి అంశం. సో మొత్తానికి దుబాయ్లో ఈ బంధం బాగా కలిసింది. రేపు సిట్ కూడా వీళ్ళిద్దరినీ కలిపి మరి విచారిస్తుంది అన్నటువంటి వార్తలు వస్తున్నాయి. ఇంకేం మాట్లాడాలి ఏమన్నా అంటే నొచ్చుకుంటారు, వాస్తవాలు బయట పెడితే ఇవన్నీ తప్పుల తడక అంటారు. ఇంకా ఏదని చెప్పాలి? దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.